Hi friends, welcome to Hanvika Thread Bangles. Latest design కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇది వచ్చి మా ఇంటి దగ్గరలో ఉండే కాలేజ్లో ఒక స్టూడెంట్ ఆర్డర్ ఇచ్చారు. తను చాలా సింపుల్గా లోటస్ డిజైన్ కావాలన్నారు. సేమ్ ఇలానే వాళ్ళ ఫ్రెండ్ మేక్ చేయించుకున్నారంట. సేమ్ పిక్ సెండ్ చేసి మాకు ఇలానే కావాలక్క అని చెప్పారు. సరే, ఖచ్చితంగా మేము మేక్ చేసి ఇస్తామమ్మా, కస్టమర్ ఎలాంటి డిజైన్ ఇచ్చినా మేక్ చేస్తాము. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని చెప్పాం. అలానే తన సైజ్ వచ్చి 28, 28లో 2 కట్లో తీసుకున్నారు. అలానే మన దగ్గర బ్రైడల్ సెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. లేటెస్ట్ మోడల్ డిజైన్ కోసం ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. లేటెస్ట్ మోడల్ డిజైన్స్ అన్నీ అప్లోడ్ అవుతూ ఉంటాయి, మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఒకసారి చూడండి, మన పేజీని విజిట్ చేసి ఒక్కసారి మీరు విజిట్ చేయండి. మీకు కావాలి.